ఈరోజు మన గౌ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ప్రెస్ మీట్ జరుపుకోవడం జరుగుతుంది. నిన్నటి దినం అంబటి రాంబాబు అనే వ్యక్తి మన నాయకుడిని, ముఖ్యమంత్రిని, ఆయన వయస్సు ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే ఇప్పుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి, నాలుగు సార్లు ప్రతిపక్షంలో ఉండి, అటువంటి నాయకుడిని, ప్రపంచంలోనే గుర్తింపు పొందిన నాయకుడిని వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడో చనిపోతే వాళ్ళు విమర్శించడం ఆశాయ ఆశాస్పదకం. ఎటువంటి నీచమైన సంస్కృతి వైకాపా పార్టీలో ఉంది. ఇది కొత్త కాదు వాళ్ళకి. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, భువనేశ్వరమ్మని సాక్షాత్ అసెంబ్లీలో విమర్శించారు. ఇప్పుడు అదేవిధంగా అధికారం లేకపోయినా, అధికారం కోల్పోయినా మీకు బుద్ధి ఇచ్చి ప్రజలందరూ పదకొండు సీట్లతో పరిమితం చేశారు. కనీసం మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తే అయినా బుద్ధి రాకుండా ఆంధ్ర రాష్ట్రం డెవలప్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా కూటమిలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు కానీ ముందంజలో నడపాలా, అభివృద్ధి సంక్షేమ పథకాలు మన ఆ ఇండియాలోనే ఇది ముందంజలో ఉండాలని ప్రయత్నాలు సాగుతుంటే మీరు దాన్ని డైవర్ట్ చేసేదానికి డైవర్ట్ పాలి పాలిటిక్స్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులనే వాళ్ళని విమర్శించడం హాస్యాస్పదంగా ఉంది. అంబటి రావు అంబటి రాంబాబు ఆయన జీవితం అందరికీ తెలుసు. ఆయన ఏంటంటే సుకన్య, ఇంకో లావణ్యం, గంట అరగంట అనే నాయకుడు. ఈ విధంగా మాట్లాడతా పోతే మంచి పదవులు వస్తాయని ఆశించినట్టున్నారు. అంటే గతంలో చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని విమర్శిస్తే మంత్రి పదవులు ఇచ్చారు వాళ్ళకి, ప్రమోషన్. అదేవిధంగా ఇప్పుడు కూడా పార్టీలో మంచి పదవులు వస్తాయని, భవిష్యత్తులో మళ్ళీ వీళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు వస్తాయని ఆలోచనలో ఉన్నట్టున్నారు. వాళ్ళ అధినాయకుడు కంట్లో పడాలని. అదే మా నాయకుడు సంస్కృతి ఏంటంటే, భారతమ్మని ఒక తెలుగుదేశం ఐటీడీపీ కార్యకర్త ఏదో పోస్ట్ పెడితే ఇమ్మీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ అతన్ని అరెస్ట్ చేయించాడు నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి. అది మా నాయకుడి చరిత్ర. తెలుగుదేశం కార్యకర్తలు అనుకుంటే ఒక్క వైకాపా నాయకుడు కానీ కార్యకర్తలు కానీ నిలవరు. కానీ అధిష్టానం చేతులు కట్టేసింది, అదేవిధంగా నోరు కట్టేసింది. మీరు మాట్లాడద్దు, ఎందుకంటే రాష్ట్రంలో law and order problem, law and order problem రెచ్చగొడుతున్నది ఎవరంటే ఈరోజు వైకాపా నాయకులే. పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇంకొక రోజా కావచ్చు, ఏదో విధంగా లా అండ్ ఆర్డర్ ట్రబుల్ చేసి మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిని కుంటుపరచాలనే ఆలోచనతో ఇది చేస్తున్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి లో అది బుద్ధి ఉంటే ఈ రోజైనా అంబటి రాంబాబు తక్షణమే పార్టీని సస్పెండ్ చేస్తున్నారు. అప్పుడు నిజమైన నాయకుడు అనిపించుకున్నారు. అతను ఏంటంటే ఆనందం పొందుతుంటాడు ఇంట్లో కూర్చొని, అబ్బా ఈరోజు చంద్రబాబు నాయుడిని అడిగారు, వాళ్ళ తల్లిదండ్రులను అడిగాడు, లేదా వాళ్ళ భార్యను అడిగాడని. ఇటువంటి సంస్కృతి గతంలో లేదు. ఏ కాంగ్రెస్ ఉండింది, తెలుగుదేశం ఉండింది, నలభై సంవత్సరాల నుంచి ఈ రాజకీయ పార్టీలు ఒకటిపై ఒకటి వస్తున్నా కూడా రాజకీయం నుంచి ఇరవై నాలుగు వరకు రాజకీయం అంటే ఒక వ్యభిచారంగా చేశారు వైకాపా పార్టీ వాళ్ళు. ఇప్పుడు రాజకీయంలోకి ఎవరైనా వచ్చి కొత్తగా ఎమ్మెల్యేలుగా నిలబడాలన్నా, అదేవిధంగా ఇంట్లో ఫ్యామిలీని తీసుకొని వచ్చి లేడీస్ రిజర్వేషన్ వచ్చినా కూడా ఆడవాళ్ళని ఎమ్మెల్యేలు గానో ఎంపీలు గానో ఎంపీపీ గానో చేయాలన్నా కూడా సిగ్గుచేటు అయిపోతుంది. ఎందుకంటే ఎవరు ఏం మాట్లాడుతారో అర్థం కాని పరిస్థితి. రాజకీయాన్ని ఒక వ్యభిచారంగా మార్చారు. దీన్ని ఎంతైనా మారో మనం దాన్ని కంట్రోల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. మొదట మా నాయకుడిది కూడా తప్పు. ఎందుకంటారేమో ఈ ల్యాండ్ ఆర్డర్ చట్టం పని చట్టం చేసుకుంటా పోతుంది అని చెప్పి మనం డెవలప్మెంట్గానే ఉండాలి కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోకూడదు అన్నారు. అదే వాళ్ళ టైంలో ఒక్క తెలుగుదేశం కార్యకర్త కానీ, ఒక తెలుగుదేశం మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు బయటకు వచ్చి ప్రెస్ మీట్ ఇచ్చే దాఖలాలు లేవు. అంత ఘోరంగా పరిపాలించారు వాళ్ళు. ఈరోజు వాళ్ళు ఏంటంటే ఫ్రీగా వదిలేసేటప్పటికి వాళ్ళకి లెక్క లేకుండా పోయింది. ఎందుకంటే రెండు సంవత్సరాలు అయిపోయింది, మూడో సంవత్సరం అడుగు పెడుతుంది, నెక్స్ట్ ఎలక్షన్లు వస్తాయి కాబట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తెచ్చి మనం ఏదో ఒక విధంగా చేసి తెలుగుదేశానికి ఒక మచ్చ తేవాలా, చంద్రబాబు నాయుడుకి ఒక మచ్చ తేవాలా అనే విధానంతో వాళ్ళు అవలంబిస్తున్నారు. దీని మీద వెంటనే ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ గట్టి చర్యలు తీసుకొని వైకాపా పార్టీకి ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ గతంలో మాట్లాడినప్పుడు కానీ ఇప్పుడు మాట్లాడేవాళ్ళు కానీ అందరి మీద కేసులు బుక్ చేసి అరెస్ట్ చేయిందే మనకి లా అండ్ ఆర్డరు ప్రశాంతంగా ఉండదు. ఎన్ని రోజులు తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీరు బూతులు తిడతామంటే ఎన్ని రోజులు పెడతారు? మా నాయకుడు తిప్పడు మాకు కూడా ఆవేశం వస్తుంది కదా. మేము ఇప్పుడు మీ నాయకుడే చెప్పాడు రోజు భోషడిక్క అన్న దానికి మాకు బీకే బీపీలు పెరిగి పార్టీ ఆఫీసు ధ్వంసం చేస్తానన్నారు. ఈ రోజు మా నాయకులకు కానీ మా మహిళా లీడర్లకు కానీ నాయకులకు కానీ బీపీ పెరిగి ఈరోజు అంబటి రాంబాబు ఇంటి ముందుకు పోయారు. కొంతమంది మాట్లాడుతున్నారు ఇంటి మీదకి వచ్చారు దాడి చేశారని. అయ్యా మీరు నేర్చిన సంస్కృతిలో మేము పోవాలంటే ఈ రెండు సంవత్సరాలు మీరు ఎవరు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలేసి బయట రాష్ట్రాలకు వెళ్ళి ఉండాలి. కానీ మా నాయకుడు కట్టుబాటు చేశాడు కాబట్టి ఈ రోజు వరకు ఓపిక పట్టారు. నిన్న సహించలేక గుంటూరు జిల్లాలో చెడ్డ పేరు వచ్చిందని మహిళా నాయకులు కానీ తెలుగు మహిళలు అందరూ నీ ఇంటి మీదకి వచ్చారు తప్ప అంతేగాని మా నాయకుడు ప్రోత్సహించి కాదు. ఈ రోజు కూడా మా మాకు ఒక భయం ఉంది, ఆ మహిళల ముందు కూడా మా నాయకుడు ఆడి కేసులు బుక్ చేయమంటాడో అనే భయం కూడా మాకుంది. ఎందుకంటే మా నాయకుడు సంస్కృతి ఇది. మీ అంటే అరాచకమైన పరిపాలన పోయిందని ప్రజలు అనుకుంటే మీరు ఇంకా అరాచకాన్ని సృష్టిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా అంబటి రాంబాబు బహిరంగ క్షమాపణ చెప్పాలా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా అంబటి రాంబాబుని తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే బాగుంటుంది. ఇది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.